భోజనం తయారు చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ని తుడిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ చిన్న తప్పు మీ ఇంట్లో ఉన్నటువంటి వారికి ఎలాంటి ఆటంకానైనా కలిగించవచ్చు. చాలా మంది ఇళ్లలో ఇలా చేస్తూనే ఉంటారండి. మనం భోజనం చేసేసిన వెంటనే ఏంటంటే గ్యాస్ స్టవ్ను క్లీన్ చేసేయటం అనేది కొంతమంది చేస్తుంటారు. కానీ శాస్త్రం ప్రకారం ఇది సరైనదా తప్ప అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మనం మన శాస్త్రాలలో మనకి చెప్తాయండి. ఏంటంటే అంటే ఈరోజు మన గరుడ పురాణం గురించి విశేషాలు తెలుసుకుందామండి. మీరు మన హిందూ సనాతన ధర్మంలో గరుడ పురాణం సామాన్యమైనటువంటి గ్రంథం కాదండి. ఈ పురాణంలో మన జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న విశేషాల గురించి మనకైతే అన్నీ తెలుస్తూ ఉంటాయి. ప్రతి ఇంట్లోనూ అతి పవిత్రమైన ముఖ్యమైనటువంటి స్థానం ఏంటండి అంటే వంటగది. కానీ ఆ వంటగదిలోని స్టవ్ మన ఇంటి సుఖశాంతులను నేరుగా ప్రభావితం చూపిస్తుంది. అంటే ఇంటి సుఖము, శాంతి, వాస్తు, పితృదోషము ఇవన్నీ కూడా మన స్టవ్తో ముడిపడి ఉన్నాయండి. ఈ వీడియోలో భోజనం తయారు చేసిన తర్వాత మనం స్టవ్ని క్లీన్ చేయాలా వద్దా అనేటువంటి విషయం తెలుసుకుందాం. ఏ రోజున స్టవ్ని శుభ్రం చేయాలి, స్టవ్ని ఎలా శుభ్రం చేయాలి, మన ఇంటి స్టవ్ ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండాలంటే ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ పైన లక్ష్మి లైక్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మన స్టవ్ అనేది ఇంటిలో వస్తువులను ఆహారం తయారు చేసేదే కాదండి, మన కుటుంబ సంపద, ఆరోగ్యము, మానసిక ప్రశాంతతకు కూడా సంబంధించిందండి. ఇంటి స్టవ్ దగ్గర దేవతలు నివసిస్తారంటారు. ముఖ్యంగా వంటగది స్టవ్ ఇంటిలో చాలా పవిత్రమైనటువంటి స్థానం అండి. స్టవ్కి అగ్నిదేవునికి సంబంధం ఉంది అని చెప్పేసి మీరు అందరూ వినే ఉంటారు. స్టవ్ అనేది అన్నం వండుకునేటువంటి ప్రదేశం. అన్నమే ప్రాణం అని చెప్తాం కదా, ప్రాణం లేకపోతే ఈ జీవితానికి అర్థమేముందండి? గరుడ పురాణ గరుడ పురాణం ప్రకారం అన్నం వండే చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. స్టవ్ అనేది అన్నం వండి కుటుంబాన్ని పోషించే స్థలం. అందుకే స్టవ్ అనేది కేవలం సాధనం కాదండి, పూజనీయమైనటువంటిది. స్టవ్ పైన ఉండేటువంటి అన్నం కూర కుటుంబ సభ్యులపై ప్రభావం చూపుతాయి. స్టవ్ శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి ఇంటిలో నిలిచి ఉంటుంది. స్టవ్ మురికిగా దెబ్బతిని నీట్గా లేకోకుండా ఉంటే అన్నం అపవిత్రం అవుతుందండి. అపవిత్రమైనటువంటి అన్నం వల్ల ధన నష్టము, స్త్రీలకు బాధలు, ధన నష్టము, అనారోగ్యము ఇవన్నీ వస్తాయండి. గరుడ పురాణం మనకి ఏం చెప్తుందంటే చాలామంది స్త్రీలకి ఈ విషయం తెలియదండి. గ్యాస్ స్టవ్ లేక ఇది సంప్రదాయం చాలా అగ్నిదేవునితో సంబంధం కలిగి ఉందండి. వేదాల్లో అగ్నిదేవునికి ముఖ్యంగా పరిగణింపబడతాడు. అగ్ని ద్వారానే దేవతలకు ఆహుతులు చేరుతాయండి అగ్ని ద్వారానే. అందుకే స్టవ్ని అగ్నిగుండంగా భావిస్తారు. పూర్వం దేవతలకు భోగం సమర్పించేటప్పుడు అగ్నిలోనే సమర్పించేవారు. అదేవిధంగా స్త్రీ స్టవ్ను వెలిగించేటప్పుడు ఒక యజ్ఞాన్ని ప్రారంభిస్తుంది. అవునండి, మన ఇంటి స్టవ్ అన్నింటిపైన ప్రభావితం చూపిస్తుంది. శాస్త్రాల ప్రకారం స్త్రీకి స్టవ్కు ఛాయ చాలా సంబంధం ఉందండి. స్త్రీలు స్టవ్ పైనే అన్నం వండుతారు కదా. వంటగదిని స్త్రీలు రెండవ ఇల్లుగా చెబుతూ ఉంటారు. వంటగదిలోని స్టవ్ స్త్రీకి అత్యంత సన్నిహితమండి. స్టవ్ స్త్రీ యొక్క భాగ్యంతో ముడిపడి ఉంటుంది. స్త్రీ యొక్క స్త్రీ యొక్క ఆరోగ్యము, కలహాలు, దరిద్రం, వాస్తుదోషం, పితృదోషం ఇవన్నీ కూడా స్టవ్తో సంబంధం కలిగి ఉంటాయండి. అందుకే స్టవ్ని ము మురికిగా దెబ్బతిన్న స్టేజ్లో ఉండకూడదండి. స్టవ్ని నియమాలు లేకోకుండా కనుక యూజ్ చేస్తే స్త్రీ జీవితంలో బాధలు అనేవి తప్పవు. అవమానాలు, స్త్రీలకు యొక్క రోగాలు, కుటుంబ కలహాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. అందుకే స్టవ్ని ఉపయోగించేటువంటి నియమాలు అనేవి శాస్త్రాలలో చెప్పబడ్డాయి. స్టవ్ యొక్క స్థితి స్త్రీ యొక్క మానసిక కుటుంబ సమతుల్యతను కాపాడుతుందండి. వాస్తుశాస్త్రంలో స్టవ్ని ఎక్కడ ఉంచాలో స్పష్టంగా చెప్పడం జరిగింది. వంటగది ఆగ్నేయ మూలలో ఉంటుంది, అంటే అగ్నికోణంలో ఉండాలి. స్టవ్ కూడా ఆగ్నేయ మూలలోనే ఉంచాలి. ఈ కోణం అనేది అగ్నికి చెందింది. అగ్నికోణంలో స్టవ్ ఉన్నటువంటి ఇంటిలో దేవతలు నివసిస్తారు. భోజనం వండేటప్పుడు ముఖం తూర్పు లేదా ఉత్తరం వైపున ఉండాలి. ఈ రెండు దిశలు కూడా శుభప్రదంగా భావింపబడతాయి. ఈ దిశల్లో దేవతలు విరాజితులై ఉంటారు. పశ్చిమ లేదా దక్షిణ దిశలో స్టవ్ కనుక ఉంటే ఇంట్లో అయితే ధనం ఉండదు. ధనం అయితే వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లో దరిద్రము, కష్టాలు వస్తాయి. ఇంటి సుఖశాంతి అంతా కూడా దాని మీదే ఉంటుంది. దక్షిణం వైపున ఉంటే స్టవ్ కనుక రోగాలు వస్తాయండి, దుఃఖ దుఃఖాలు పెరుగుతాయి. ఇంట్లో ఎవరి ఆరోగ్యం క్షీణిస్తే అది స్టవ్ అనేది దక్షిణ దిశలో ఉండడం వల్ల కావచ్చు. కాబట్టి దక్షిణ పశ్చిమ దిశల్లో స్టవ్ను అయితే ఉంచకూడదు. ఈశాన్య మూలలో అంటే ఈశాన్య కోణంలో స్టవ్ ఉంటే దేవతలు కోపిస్తారు. దేవతలు కోపిస్తే పితృదోషం అనేది మనకి కలుగుతుంది. ఈశాన్య మూలలో స్టవ్ని ఉంచడం వలన కుటుంబంలో కలహాలు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య కుదరదు. కుటుంబం విడిపోతుంది. ఇంట్లోని ప్రతి ఒక్కళ్ళు కూడా మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అశుభ శక్తులు అనేవి ఇంట్లోనికి ప్రవేశిస్తాయి. నకారాత్మక శక్తులు రాగానే కుటుంబం క్షీణిస్తుంది, ఆశలు కో భంగపడతాయి, కుటుంబం అనేది నాశనం అయిపోతుంది. అందుకే ఈశాన్య మూలలో స్టవ్ అనేది అసలు ఎప్పుడూ పెట్టుకోకూడదు. ముఖ్యంగా స్త్రీలు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొన్ని ఇళ్లలో స్త్రీల మాటలైతే వినరు. అలాంటి వారికి స్టవ్ ఏ దిశలో ఉంచాలి అంటే ఏ దిశలో ఉంచాలో కూడా చెప్పండి. ఇదండి స్నేహితులు శుభ్రత శుభ్రత కానీ అసు శుభ్రం చేసుకుంటారు, బట్ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనేది తెలీదు. గరుడ పురాణము, వాస్తుశాస్త్రము, ధర్మశాస్త్రాల ప్రకారం ఏంటంటే ఒక విషయం స్పష్టంగా చెప్పబడిందండి. స్త్రీ యొక్క ప్రేమతో, శ్రద్ధతో స్టవ్ని పవిత్రంగా భావించు గనక పనిచేస్తే ఆ ఇంట్లో రోగాలు ఉండవు. భర్త భార్య భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటుంది. ధనధాన్యాలకు ఎప్పుడూ కూడా కొదవ అనేది ఉండదు. వంటగదికి వచ్చేటువంటి సానుకూలక శక్తి ఇంట్లో సానుకూలత శక్తిని కలగజేస్తుంది. ఈ కలియుగంలో వంటగది చాలా పవిత్రమైనటువంటి స్థానంగా చెప్పబడుతుంది. కానీ కొంతమంది దీని పవిత్రత గురించి ఇంకా తెలియకపోవచ్చండి. వంటగనే వంటగది అనేది ఎల్లప్పుడూ పవిత్రంగా ఉంచుకోవాలి. స్టవ్ని శుభ్రం చేయడానికి కూడా శాస్త్రాలలో నియమాలు ఉన్నాయి. ఉదయం సూర్యోదయం తర్వాత స్టవ్ని మనం వెలిగించుకోవాలి. రాత్రి వేళలో స్టవ్ని వెలిగించకూడదు అని చెప్పేసి స్త్రీలు గుర్తించాలి. రాత్రి స్టవ్ వెలిగించడం అగ్నిదేవుణ్ణి అవమానించినట్లు. స్టవ్ని వెలిగించక ముందు పసుపు నీటితో లేక గోమూత్రంతో చేతులను తాకి నమస్కరించుకోవాలి. ఇంట్లో గంగాజలం ఉంటే స్త్రీలు దాన్ని స్టవ్ మీద చల్లుకోవచ్చండి. పసుపు నీరు లేక గోమూత్రంతో స్టవ్ని తాకాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రోజు ఇలా చేయలేకపోతే కనీసం వారానికి ఒక్కసారైనా సరే నియమాలను పాటించాలి. స్టవ్ను శుభ్రంగా ఉన్న తర్వాతే భోజనం అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ని శుభ్రం చేయకుండా భోజనం అనేది వండకూడదు. వారానికి ఒక్కసారి ప్రత్యేకంగా శుభ్రం చేయాలి. ఈ విధంగా చేస్తే ఇంటి వంటగది ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంటుంది. స్టవ్ పైన అగ్నిదేవుడు మాత్రమే కాదండి, అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి కూడా ఉంటారు. నిమ్మకాయ, ఉప్పు కలిపి స్టవ్ కాలిన చోట శుభ్రం చేయాలి. బ్రష్ లేదా గుడ్డతో మూలలంతా కూడా చక్కగా క్లీన్ చేసుకోవాలి. స్టవ్ కింద జమైన మురికి, నూనె మురుకులను పూర్తిగా తొలగించాలి. గ్యాస్ పైన తడిగుడ్డతో తుడవాలి. అక్కడ మురికి చేరితే వాస్తు శాస్త్రంలో దోషం ఏర్పడుతుంది. వాస్తు శాస్త్ర దోషం అనేది పెద్ద విషయం కాదు, చిన్న చిన్న తప్పుల వల్లనే కలుగుతుందండి. స్త్రీలు ఖచ్చితంగా ఏం చేయకూడదండి అంటే స్నానం చేయకుండా స్టవ్ పైన భోజనం వండకూడదు. ఈ రోజుల్లో కొంతమంది స్త్రీలు స్నానం చేయకుండానే వంటగదిలోకి వెళ్తారు, స్టవ్ని తాగుతారు, భోజనం వండడం చేస్తారు. కొంతమంది చేతులతో నీళ్లు తాగటం లేదా కుండ నుండి నీళ్లు తీసుకుంటూ ఉంటారు. ఇది కూడా పూర్తిగా నిషిద్ధమండి. స్నానం చేయకుండా వంటగదిలోనికి వెళితే వంటగది శక్తి అనేది అపవిత్రమవుతుంది. స్త్రీలు దోషులవుతారు. అన్నం అపవిత్రమైతే వంటగదిలో అన్నం కొరత అనేది ఏర్పడుతుంది. వంటగది డబ్బాలు ఖాళీగా ఉంటాయి.
అన్నం, ధనము రెండు నష్టపోగలుగుతామండి. అందుకే మనం స్నానం చేయకుండా స్టవ్ పైన భోజనం అనేది వండకూడదు. రాత్రి స్టవ్ని మురికిగా వదిలేయడం చాలామందికి అలవాటు. భోజనం వండేసిన తర్వాత ఏంటంటే స్టవ్ని అలా వదిలేస్తారు. అలా కానీ స్టవ్ పైన లక్ష్మీదేవిని, అన్నపూర్ణాదేవి నివసిస్తారన్న విషయం మర్చిపోతారు. లక్ష్మీదేవికి ధనంతో, అన్నపూర్ణకు అన్నంతో సంబంధం ఉందండి. అందుకే స్టవ్ని రాత్రిపూట మురికిగా వదలకూడదు. భోజనం వండిన వెంటనే స్టవ్ని అయితే క్లీన్ చేసేసుకోవాలి. కాలిన స్టవ్ను శుభ్రం చేయకోకుండా అస్సలు వదిలేయకూడదండి. వదిలే అలా చేయడం వలన రోగాలు, ధన నష్టం ఇవన్నీ వస్తుంటాయి. కొంతమంది ఏంటంటే స్త్రీలు నెలల తరబడి కూడా స్టవ్ని క్లీన్ చేసుకోరండి. ఎందుకంటే కొంతమందికి సోమర్తనం, కొందరికి టైం ఉండకపోవచ్చు, కొంతమంది ఇట్లా కనుక చేస్తే ఇంటి వాతావరణం అనేది చెడిపోతుందండి. కొంతమంది అలవాటు ఏంటంటే స్టవ్ పక్కన మురికి పాత్రలు పేర్చడం. స్టవ్ పక్కన మురికి పాత్రలు ఎప్పుడూ ఉంచకూడదండి. స్టవ్ అతి పవిత్రమైనటువంటి వస్తువు. మురికి పాత్రలను పేర్చడం వలన ఏంటంటే వాస్తు దోషము, నకారాత్మక శక్తి కలుగుతాయి. స్టవ్ పైన ఖాళీ పాత్రలు, డబ్బాలు ఉంచకూడదండి. స్టవ్ పైన వస్తువులు ఉంచడం వలన ఏంటంటే శక్తి ప్రవాహం అయితే ఆగిపోతుంది. పనిలో అడ్డంకులు వస్తాయి. స్త్రీలు జాగ్రత్తగా అడ్డంకులను ఎదుర్కోవాలి. స్త్రీలు కొన్నిసార్లు సామాన్లు ఉంచడానికి చోటు లేకపోతే స్టవ్ పైన పెడుతుంటారండి. ఇది పూర్తిగా తప్పండి. స్టవ్తో సంబంధం ఉన్న కొన్ని ఆధ్యాత్మిక నియమాలు కూడా ఉన్నాయండి. స్టవ్ ఉన్న రోజుల్లో ఒకసారి ఉదయం లేక సాయంత్రము గాయత్రి మంత్రము లేక ఓం అగ్నియే నమః అని చెప్పేసి చెప్పి వెలిగించాలి. స్టవ్ పవిత్రమైనటువంటిది, పూజనీయమైనటువంటిది. కొత్త స్టవ్ను ఇంటికి తెచ్చుకొచ్చుకున్నప్పుడు దాని మీద స్వస్తి గుర్తును గీసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించుకుంటూ ఉంటారు. గాయత్రి మంత్రము లేక ఓం అగ్నియే నమః అని చెప్పుకుంటూ ఉపయోగించాలి. వంటగదిలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవిని స్మరిస్తూ భోజనం అయితే వండాలి. వంటగదిలో గుడి ఉంటే చాలా మంచిది. లేకపోతే గణేశుడి లేదా లక్ష్మీదేవి యొక్క ఫోటో కానీ అన్నపూర్ణాదేవి ఫోటో కానీ ఉంటే మంచిది. వారానికి ఒక్కసారైనా సరే శుభ్రం చేసి పసుపు కుంకుమలతో స్వస్తి గుర్తులు గీసుకోవాలి. కొత్త కోడలు ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే ఆమె మొదటి భోజనం వంటగదిలో వండించి దేవునికి భోగం పెట్టించడం అనేది శుభప్రదం. వంటగది కేవలం భోజనం తయారు చేసే స్థలం కాదండి. ఇది కుటుంబం యొక్క ఆనందానికి, సంపదకి మూలమండి. లక్ష్మీదేవి నివసించేటువంటి స్థానం. పూర్వం వంటగదిని అత్యంత పవిత్రంగా భావించేటువంటి చేస్తారు. స్నానం చేయకోకుండా ఎవ్వరూ వంటగదిలోనికి అడుగు పెట్టేవాళ్ళు కాదండి. భోజనం వండేవాళ్ళు ముందు శుభ్రంగా తయారయ్యి స్టవ్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. స్టవ్ అనేది యజ్ఞగుండం లాంటిది. అక్కడ ప్రతిరోజు అగ్ని దేవుణ్ణి ఆహ్వానం జరుగుతూ ఉండిద్ది. అన్నపూర్ణాదేవి పూర్వ దిగువచ్చేది. పూర్ణ మట్టి స్టవ్ లేక స్టవ్ ఉండేది. భోజనం వండిన తర్వాత వెంటనే నీళ్లు పోసి శుభ్రం చేసుకునే వాళ్ళు కాదని మూడు చల్ స్టవ్ చల్లారేదాకా వెయిట్ చేసేవాళ్ళు. నెక్స్ట్ డే ఏంటంటే ఉదయం శుభ్రం చేసుకునేవాళ్ళు. ఇది కేవలం గరమైన వేడిగా ఉన్నటువంటి స్టవ్ విరిగిపోతుందన్న నమ్మకం కాద కాదండి, ఒక నమ్మకం ఉండేది. భోజనం తయారైన తర్వాత స్టవ్లో మిగిలిన అన్నం వేడి ఇంట్లో బరకత్ను, శక్తిని నిలబెడతాయని నమ్మకం. వెంటనే నీళ్లు పోసి చల్లార్చడం వలన ఆ శక్తి ఆగిపోతుందండి. ఇది హవనం పూర్తయ్యే ముందు దీపం ఆర్పివేయడం లాంటిది. వాస్తుశాస్త్రంలో స్టవ్ అనేది అగ్ని యొక్క ప్రతీకమండి. అగ్నిని గౌరవించడం అనేది అవసరం. అగ్నిని అవమానించడం ఇంటి సుఖ సంపదలను ప్రభావితం చేస్తుంది. పెద్దలు ఇంకా ఏమంటున్నారంటే, భోజనం వండిన వెంటనే స్టవ్ని శుభ్రం చేసుకుంటే వంటగది లక్ష్మీ రుష్టం అవుతుంది, ధనం నిలవదు. అందుకే రాత్రి స్టవ్ని స్వల్పంగా తుడిచి ఉదయం శుభ్రం చేసుకోమని చెప్పేసి చెప్తారు. వంటగదిని శుభ్రంగా చక్కగా ఉన్నట్లయితే కుటుంబంలో ఆప్యాయత, ప్రేమ, సంతృప్తి ఇవన్నీ పెరుగుతాయి. వంటగది మురికిగా ఉందనుకోండి, స్టవ్ నిర్లక్ష్యంగా శుభ్రం చేస్తే ఇంట్లో ఒత్తిడి, చిరాకు వస్తాయి. పూర్వం స్త్రీలు స్టవ్ని దేవతా స్థానంగా భావించేవారు. ఉదయం స్నానం చేసి స్టవ్ వద్దకు వెళ్ళేవాళ్ళు. పసుపు కుంకుమలతో అలంకరించి అగ్నిని వెలిగించేవారు. భోజనం వండడం వారికి కేవలం వంట కాదండి, ఒక పూజ లాంటిది. భోజనం వండిన తర్వాత స్టవ్ని స్వల్పంగా తుడిచేసేవాళ్ళు. తర్వాత స్టవ్లోని వేడి ఇంటి సానుకూలత శక్తిని అయితే నిలబెడుతుంది. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి స్టవ్ని చక్కగా మొత్తం క్లీన్ చేసేసుకొని ఉంచుకునేవాళ్ళు. ఇట్లా ఇంట్లో బరకత్తు, సుఖ సంతోషాలు ఉండేవి. ఈరోజు గ్యాస్ స్టవ్లు వచ్చేసాయి, అలవాట్లు మారాయి. శుభ్రత కోసం లేకపోతే అలవాట్ల వల్ల భోజనం వండిన వెంటనే స్టవ్ను అయితే నీళ్ళతో క్లీన్ చేసేస్తున్నారు. ఇది చూడడానికి నీట్గా అనిపిస్తుంది, కానీ వాస్తు సంప్రదాయం ప్రకారం ఇది కరెక్ట్ కాదండి. ముఖ్యంగా రాత్రి స్టవ్ను తుడిగా తడిగా వదలడం మంచిది కాదు. తడి ఉపరితలం నీటిని ఆకర్షిస్తుంది, అగ్నిశక్తి అనేది బలహీనపడుతుంది. నీళ్లు తప్పుగా పారడం వంటి గదిలోని మురికి నకారాత్మకత తెలుస్తుంది అని చెప్పేసి చెప్పడం. ఈ నకారాత్మక శక్తి అనేది పెరిగిపోతుంది. రాత్రి శుభ్రం చేయడం అంటే పొడి లేదా స్వల్పంగా తడిగుడ్డతో తుడవాలండి. ఉదయం మాత్రం బాగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇట్లా క్లీన్ చేసుకోవాలి. అగ్ని వేడి అనేది ఆగిపోదు. భోజనం వండేటప్పుడు స్టవ్ పైన అనవసర మురికి పడకోకుండా చూసుకోండి. అప్పుడు మనకి ఎక్కువ వాటర్తో క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు కదండి. కొంతమంది అంటారు భోజనం వండిన వెంటనే స్టవ్ని క్లీన్ చేసేస్తే దరిద్రం వస్తుంది అని చెప్పేసి. ఇది నిజమో కాదు, కానీ సాంప్రదాయాలు ఊరికే రాలేదండి. ప్రతి ఆచారం వెనుక ఒక లోతైన కారణం ఉంటుంది. ఇక్కడ కారణం అగ్నిని గౌరవించడం, శక్తిని కాపాడడం. అగ్నిదేవుణ్ణి గౌరవించడం అంటే మన జీవితాన్ని నడిపే శక్తిని గుర్తించడం. కొన్ని ఇళ్లలో స్టవ్ని క్లీన్ చేసుకోవడానికి ముందు జలం సమర్పించి అగ్నిదేవునికి నమస్కారం చేసేవాళ్ళండి. ఇది కేవలం ధార్మిక నమ్మకం కాదండి, మానసిక అనుబంధం. ఏదైనా సరే వస్తువుని గౌరవిస్తే సానుకూలత శక్తి వస్తుంది. స్త్రీలు ఇలా నమ్మేవాళ్ళు. స్టవ్ శుభ్రంగా గౌరవంగా ఉంచితే ఇంట్లో బ బరకత ఉంటుంది. అంటే అందుకే ఉదయాన్నే శు శుభ్రం చేసి పసుపు నీళ్లు చల్లి క్లీన్ చే చేసుకునేవాళ్ళండి. ఇది కేవలం శుభ్రత కాదండి, లక్ష్మీదేవిని ఆహ్వానించడం లాంటిది. ఈరోజు సమయం మారినా ఈ పాత ఆచారాలను కొంత అవగాహనతో ఆచరిస్తే ఇంట్లో సుఖం, శాంతి, బరకత ఉంటాయి. స్టవ్ని శుభ్రం చేసే సమయంలో పద్ధతిని కొంచెం మార్చుకోవాలి. రాత్రి లైట్గా తుడిచేసి ఉదయం స్నానం చేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా చాలా శుభ్రత ఉంటుంది. వాస్తు ప్రకారం శుభ ఫలితాలు వస్తాయి. వంటగది, స్టవ్ అనేవి ఇంటి హృదయం. ఎల్లప్పుడూ కూడా వెచ్చదనము, పరిశుభ్రత, శుభ్రత, గౌరవము అవసరం. అగ్నిని గౌరవించడం, స్టవ్ను ప్రేమతో సంరక్షించాలండి. అన్నపూర్ణాదేవిని కృప ఎప్పుడూ కూడా మనకి తగ్గదు. భోజనం వండిన తర్వాత స్టవ్ని శుభ్రం చేయడానికి సంబంధించి ఇంకా చిన్న చిన్న నియమాలు ఉన్నాయి, మన జాగ్రత్తలు ఉన్నాయి. ఇవి మన పెద్దలు ఊరికే చెప్పలేదండి. వాస్ మనకున్నటువంటి అవగాహనలతోనూ వాస్తుతో ఉన్నాయి. మొదటిది ఏంటంటే భోజనం వండిన వెంటనే స్టవ్ వేడిగా ఉన్నప్పుడు నీళ్లు పోసి శుభ్రం చేయకూడదు. వేడిగా ఉన్న ఇనుము లేదా స్టీల్ పైన చల్లని నీళ్లు పోస్తే వాస్తులోనే కాదు విజ్ఞానంలో కూడా నష్టం వస్తుందండి. ఇనుము ఉపరితలం త్వరగా పాడైపోతుంది, దాని రంగు చక్కదనము పోతాయి. పెద్దలు చెప్తారు, ఈ విధంగా చేస్తే స్టవ్ పాడైపోతుంది, దాని ఆయుష్ తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటండి అంటే రాత్రి స్టవ్ని పూర్తిగా తడిగా అనేది ఉంచకూడదు. తడి స్టవ్ రాత్రి అంతా నీటిని ఆకర్షిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ తడి నకారాత్మక శక్తిని కలిగి ఉంటుంది. శుభ్రత చేయాలంటే లైట్గా తడిగా ఉన్న క్లాత్తో తుడిచేసి ఆర ఆరేలా చూసేసుకోవాలి వెంటనే. నెక్స్ట్ ఏంటంటే స్టవ్ని శుభ్రం చేసేటప్పుడు నోరుతో ఊదటము, గట్టిగా కొట్టడము అనేది అట్లాంటివి చేయకూడదు. అది అలా చేస్తే అనేది అగ్నిని అవమానించడం. స్టవ్ అనేది పొరపాటున పడిపోవడం, ఇరిగిపోవడం జరిగితే గౌరవంగా మార్చాలి. ఇంకొకటి ఏంటంటే స్టవ్ ఎప్పుడు ఆగ్నేయంలో ఉండాలి, శుభ్రంగా ఉండాలి. అలంకరణ ఉదయం సూర్యోదయం తర్వాత చేయడం అనేది ఉత్తమం. సూర్యోదయంలో మొదటి కిరణాల వంటగదిలో మంచి శుభాన్ని కలిగిస్తాయి. స్టవ్ను క్లీన్ చేసేటప్పుడు బలమైన రసాయనిక క్లీనర్స్ అనేవి తక్కువగా వాడాలి. ఇవి ఎందుకంటే ఆరోగ్యానికి హానికరము, అవి అన్నం పవిత్రతను తొలగిస్తాయి. పూర్వం బూడిద, నిమ్మకాయ, భస్మం వాడేవాళ్ళు. ఇవి మనకి సహజమైనవి. శుభ్రత శుభ్రం చేసుకునేటప్పుడు నీళ్ళు స్టవ్ కింద లేదా గ్యాస్ స్టవ్ పైన దగ్గర పడకుండా చూసుకోవాలి. లేకపోతే ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి కదా. స్టవ్ని శుభ్రం చేసిన తర్వాత బాగా ఆరపెట్టాలి. తడి వల్ల లీకేజ్ లేకుండా, తప్పు లేకోకుండా ఉంటుందండి. ఇంకొక విషయం ఏంటండి అంటే స్టవ్ని మనం క్లీన్ చేసేటప్పుడు చిరాకు, కోపం అనేది లేకుండా ఉండాలి. మా ఏ మనస్తత్వంతో మనం పని చేస్తామో, శుభ్రం చేస్తామో ఆ శక్తి భోజనంలోకి వస్తుందంట. ఎల్లప్పుడూ ప్రశాంతంగా, ప్రేమతో లక్ష్మీదేవి ఆసనాన్ని శుభ్రం చేస్తున్నట్లు చేసుకోవాలి. ఇదండి ఈ సమాచారం మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది కదా. మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.